Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. బంగారం ధరలు వరుసగా పెరుగుతూ వస్తున్నాయి. వరుసగా మూడో రోజు కూడా బంగారం ధరలు పెరిగాయి. ఈ రోజు కూడా బంగారం ధర పెరిగింది. మనం ఈ రోజు చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 660 రూపాయలు అయితే పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,30,480 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే ఇది కూడా 600 పెరిగింది. 22 క్యారెట్ల తులం బంగారం ధర ఒకసారి మనం పరిశీలించినట్లయితే 1,19,600గా ఉంది. మనం చూసుకోవచ్చు గత 3 రోజుల నుంచి కూడా బంగారం ధర దాదాపు 2000 వరకు పెరిగింది. అయితే ఇంకా బంగారం ధర పెరుగుతుందంటే భారీగా పెరిగే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అదే కాకుండా తగ్గుతుందా అని చెప్పేసి కూడా అడుగుతుంటే తగ్గితే 500, 600 అట్లా తగ్గొచ్చు, కానీ భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే బంగారం ధరలు ఇదే స్థాయిలో హెచ్చుతగ్గులు ఉంటాయి తప్ప భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకసారి మనం బంగారం ధర పరిశీలించినట్లయితే మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,30,480 వద్ద ఉంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,600 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,630 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,19,750 వద్ద కొనసాగుతుంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒకసారి చూసుకున్నట్లయితే 1,30,480 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,19,600 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పరిశీలించినట్లయితే 1,31,670 ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,20,700గా ఉంది. కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,480 ఉండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,19,600 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారంతో పాటు వెండి ధర కూడా పెరుగుతుంది. తాజాగా కిలో వెండి కూడా 2 lakhsకి అయితే రీచ్ అయింది. మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం కిలో వెండి అయితే 1,96,000 మార్కును అయితే తాకింది. మనం గతంలో కూడా 2 లక్షల మార్కును తాకింది, తర్వాత తగ్గింది. కానీ తాజాగా కూడా మరోసారి అయితే ఈ Silver ధర అయితే పెరుగుతుంది. చూడాలి మరి ఆ Silver ధర హెచ్చు తగ్గులు ఉంటుందని చెప్తున్నారు. అయితే స్వల్పకాలంలో Silver ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. మరో పక్క చూసుకోవచ్చు, గోల్డ్కు సంబంధించి కూడా భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.